దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గమనించినట్లయితే గనక దేవాతి దేవుడైనటువంటి ప్రభువు సెలవిస్తున్న మాట, శక్తితో కాదు బలముతో కాదు కానీ నా ఆత్మ వల్లనే ఈ కార్యాలు జరుగుతాయి అనేసి దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నీవు ఏ కార్యం కొరకైతే ఎదురు చూస్తున్నావో, ఏది జరిగితే బాగుంటుందని చెప్పేసి నువ్వు ఆశపడుతున్నావో ఆ కార్యము నీ శక్తి చేతనో నీకున్న బలముతో కాదు కానీ దేవాతి దేవుని యొక్క ఆత్మ మూలముగా ఆ కార్యము జరుగుననేసి దేవుడు నీతో సెలవిస్తున్నాడండి. జెరుబ్బాబెలు ఎదుట గొప్ప పర్వతము నిలబడినప్పుడు అది చదునుగా మార్చింది జెరుబ్బాబెలు యొక్క శక్తి చేత కాదు, జెరుబ్బాబెలుకున్నట్టు బలము చేత కాదు, కానీ కేవలం దేవుని యొక్క ఆత్మ మూలముగానే ఆ కార్యము జరిగినట్లుగా నీ నా జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్న కార్యాల్లో, నీ నా జీవితంలో నీ ఎదుట ఒక పెద్ద పర్వతంలాగా ఉన్నటువంటి సమస్యలన్నిటిని కూడా దేవాతి దేవుడు తన యొక్క శక్తితో తన యొక్క ఆత్మ బలమున నిశ్చయముగా ఆ కార్యములన్నిటినీ జరిగించేవాడు. ఇందులో నీ శక్తి లేదు, నీ బలము లేదు, నీ యొక్క ఎంత మాత్రం నీ ఆధిక్యత లేదు, కానీ సమస్త మహిమ ఘనత ఆధిక్యత అంతయు కూడా దేవాతి దేవునికే నిశ్చయము కలుగును గాక. పరిశుద్ధుడానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ మాటను బట్టి మీకు మేము కోటాను కోట్ల స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి కార్యాన్ని కూడా ప్రభా స్తోత్రం మీ ఆత్మ మూలముగా జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.